హాయ్ అండి, సమ్మర్ వస్తుంది కదా అని చెప్పేసి జ్యూస్ల కోసం కొత్తగా జ్యూసర్ అనేది తీసుకున్నాను. అంటే ఇప్పుడు తీసుకుంది కాదండి, దగ్గర దగ్గర 2 మంత్స్ బ్యాక్ తీసుకునేసి అన్ని జ్యూస్లు ట్రై చేసిన తర్వాత ఇవాళ రివ్యూ అంటూ తర్వాత నేను చేసిన జ్యూస్లు అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ కీరాతో గ్రీన్ జ్యూస్ చాలా టేస్టీగా ఉండింది. నెక్స్ట్ వచ్చేసి మన లేడీస్కి ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఏబీసీ జ్యూస్ ఎంత కమ్మగా ఉన్నాయంటే అండి, మామూలుగా మనము మిక్సీలో జ్యూస్ చేస్తే ఏమవుతుందంటే అంత లిక్విడ్ లెక్క అలా ఉంటుంది. అదే ఈ జ్యూసర్లో అయితే పల్పీ పల్పీగా మనము తింటూ ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉందండి. పైగా ఇది కోల్డ్ ప్రెస్డ్ జ్యూస్ కానీ ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ వాల్యూస్ కానీ ఏవి పోకుండా మనం హ్యాపీగా తాగగలుగుతాం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదైన రకరకాల జ్యూస్లు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేయడమే కాకుండా ఈ జ్యూసర్తో పచ్చి కొబ్బరి పాలు కూడా తీయచ్చండి. అంతేకాకుండా పిప్పి మిగిలి ఉంటుంది కదా, అది మనం వంటలలోకి కూడా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి ఎంత చిక్కనైన కొబ్బరి పాలతో పాటు ఇదే జ్యూసర్లో మనం బాదం పాలు కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఇలా బాదం పాలు, కొబ్బరి పాలు, అంతేకాకుండా రకరకాల జ్యూసులతో పాటు ఇంకో విషయం చెప్పనా అండి, ఇదే జ్యూసర్లో మనం ఐస్ క్రీమ్ కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఫుల్ డీటెయిల్డ్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ జ్యూసర్ నేను జెన్పవర్ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. కాస్ట్ వచ్చేసి 6900 ప్లస్ షిప్పింగ్ చార్జెస్ పడింది అనమాట. మీరు ఎవరైనా తీసుకోవాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.